కొబ్బరి పండాలు కింద పడాలి ఆకులు కాదు కొబ్బరి పండాలు కింద పడాలి నేను చెప్తున్నాను విశ్వాసంతో చెప్తున్నాను కింద పడాలి పడును గాక కొబ్బరి పండాలు ఎన్నిసార్లు అండి గారు తాతయ్య అంకుల్ మా అమ్మకి ఒంట్లో పోలేదని కొబ్బరి బొండ నీళ్ళు తాతే నీరసం తగ్గుద్దని కొబ్బరి బొండలు అట్టుకెళ్ళడానికి వచ్చాను అంకుల్ చెట్టు ఎక్దామని ప్రయత్నించాను నా వల్ల కాలేదు ఏం చేయాలని ఆలోచిస్తుంటే సండే స్కూల్ లో టీచర్ చెప్పినా వాక్యం గుర్తుకొచ్చి విశ్వాసంతో మీరు సందేహించకుండా పలికితే కొండలు సముద్రంలో పడద్దు చెప్పారు కొండ సముద్రంలో పడినప్పుడు కొబ్బరి బొండలు కింద పడవా అని ఎంతసేపు ప్రార్థన చేసిన కొబ్బరి బొండలు కింద పట్టలేదు అంకు చెప్పినట్టే జరిగింది చూడు అవునా అంకుల్ ఎలా అంకుల్ నేనేమో ఆ తోటలో కొబ్బరికెళ్ళ తెన్నాను మీ తాతగారితో మాట మాట్లాడాలో ఎలా వచ్చాను మీరేమి కూర్చుని నాండి పదండి మీకు ఎన్ని బొండాలు కావాలి చెప్పండి అక్కడ కూర్చోండి మొత్తం తీసి పెడతాను అంకుల్ పదండి ఎన్ని బొండాలు కావాలంటే పక్క వచ్చింది బండాలు నాకు ఇంకా కావాలి నాకు ఇంకా కావాలి ఏ కొబ్బరి బొండాలు అంకుల్ మీరు వచ్చినందుకు చాలా థ్యాంక్స్ అంకుల్ నేను రావడం కాదమ్మా నీ విశ్వాసమైన తీసుకొచ్చింది అంకుల్ నేను ఎంతసేపు ప్రార్థన చేసినా దేవుడు నా ప్రార్థన వినలేదు కొబ్బరి బొండలు కింద పడలేదు ఎందుకు అంకుల్ కొబ్బరికాయలు కింద పడలేదా మరి ఏంటి మీరు వచ్చి తీసారు కాబట్టి కింద పడ్డాయి అవునా మరి నన్ను ఎవరు తీసుకొచ్చారండి అది నువ్వు ఆకలిసినప్పుడు అన్నమే తింటావా ఏదో తిని కడుపు నింపుకుంటావా అన్నం ఉంటే అన్నం తింటాను లేకపోతే స్నాక్స్ ఫ్రూట్స్ తిని కడుపు మరి అవును కదా మన దేవుడు అలాగేనే కార్యం చేయగలరు మరి నువ్వు అనుకున్నావు కొబ్బరి బాండాలు అట్లా కింద పడాలనుకున్నావు నేనేదో కొబ్బరికెళ్ళ ఈతకి ఏంటో మీ తాతయ్య గారితో మాట్లాడాలని ఇక్కడ దాకా ఏంటో మీరు ఇక్కడ బండాల కోసం కూర్చోవడం ఏంటండి ఇదంతా ఎలా జరిగిందే ఇదంతా నీ శ్వాసం వల్లే జరిగింది